రాజ్యసభలో అర్ధరాత్రి దాకా అదే పనిగా చర్చ సాగదీసి ఆ తర్వాత మమ అన్నట్టుగా దాన్ని ఆమోదించామనిపించింది మోడీ ప్రభుత్వం వక్ఫ్ బిల్లును. వక్ఫ్ బిల్లును పార్లమెంట్ ఆమోదించినట్టు అయింది. అంతకుముందు లోక్సభ ఆమోదించింది కాబట్టి ఇప్పుడు రాజ్యసభలో కూడా నూట ఇరవై ఐదు తొంభై ఎనిమిది తొంభై ఐదు ఈ తేడాతో దాన్ని ఆమోదించిన తర్వాత పార్లమెంట్ ఆమోదించినట్టు అయింది. తర్వాత అది రాష్ట్రపతి దగ్గరికి వెళ్తుంది. వక్ఫ్ బిల్లును పార్లమెంట్ ఆమోదించడం దేశ చరిత్రలో ఒక మైలురాయి లాంటిది, మూల మలుపు లాంటిది అని ప్రధాని మోదీ ఎక్కడో వ్యాఖ్యానించారు. ఆయన సభలో పెద్దగా మాట్లాడలేదు దీని మీద. హోంమంత్రి అమిత్ షానే పూర్తిగా మాట్లాడారు దాన్ని. ఆయనే అంతకుముందు న్యాయశాఖ మంత్రి కిరణ్ రిజిజు ఈ బిల్లుకు సంబంధించినటువంటి ప్రధాన పాత్ర వహించారు. ప్రతిపక్షాలు, మేధావులు, నిపుణులు, ప్రజాస్వామికవాదులు న్యాయ దీని మీద ఎన్ని అభ్యంతరాలు లేవనెత్తినా ఎందుకు ఈ బిల్లు నిజంగా మూల మలుపు? ఆ మలుపు మంచిదా చెడ్డదా? భారతదేశం భిన్న మతాల సమాహారం, భిన్న మతాలతో కూడినటువంటిది. హిందూ, ముస్లిం, క్రైస్తవులు ఎవరైతేనే మానవులే, అనంత జీవిత గమనంలో అలుపు ఎరుగని శ్రామికులని ఎవరి మత విశ్వాసాలు వాళ్ళకు ఉండాల్సినటువంటి ఈ దేశంలో ముస్లింల ఆస్తులకు సంబంధించినటువంటి వక్ఫ్ అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏ విధంగా హిందువుల ఆలయాలకు సంబంధించిన, హిందువులకు సంబంధించిన దాన ధర్మాలు వాటికి ఉందో అదేవిధంగా వాళ్ళు వక్ఫ్ అని పెట్టుకున్నారు. దాంట్లో అది ఉంది. అది చాలా సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఉంది. తర్వాత దాన్ని ఒకసారి కొంచెం సవరించారు, అది అలా నడుస్తుంది. అటువంటి దాన్ని ఇప్పుడు మొత్తం తిరగదోడాల్సిన అవసరం ఉంది. మూల మలుపు తేవాల్సినంత సమస్య వక్ఫ్ బిల్లుతో వచ్చిందా? ఈ దేశంలో ఉద్యోగాలు లేవు, ధరలు తగ్గడం లేదు, గృహవసతి లేదు, చాలా చాలా సమస్యలు ప్రజలకు ఉన్నాయి. వీటన్నిటికంటే కూడా వక్ఫ్ బిల్లు అతి ప్రధానమైన ఎందుకైందంటే మోదీ గారి లేదా బీజేపీ సంఘ పరివార ఎన్డీఏ కూటమి యొక్క ప్రభుత్వానికి మత సంబంధమైన మతాలతో ముడిపడిన అంశాలు చాలా చాలా కీలకమవుతాయి. వాటిలో తక్షణమే ఏదో ఒకటి చేయాలి, హిందుత్వ కోణాన్ని అక్కడ చూపించాలి. త్వరలో ఉత్తరప్రదేశ్ ఎన్నికలు, బీహార్ ఎన్నికలు, గుజరాత్ ఎన్నికలు ఇవన్నీ కూడా వస్తాయి. ఈ ఎన్నికల్లో ఏదో ఒక విధంగా గట్టెక్కాలి అంటే మేము చాలా గట్టిగా నిలబడ్డాము, లేకపోతే ఇతరులను మేము ఎదుర్కొన్నాము, తుష్ని సంతుష్టీకరణ అంటుంటారు, అపీజ్మెంట్ పాలసీ అని. మైనార్టీలను అపీజ్మెంట్ పాలసీ, దాన్ని సంతుష్టీకరణను మేము అడ్డుకున్నామని ఎవరికి చెప్తున్నారు ఇవన్నీ? అంటే ఒక మతం వాళ్ళకు, మెజారిటీ మతానికే కదా మీరు ఈ విధంగా కన్విన్స్ చేయాల్సింది, వాళ్ళైతే ఏం కారు కదా. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా కశ్మీర్ మూడు వందల డెబ్భై ఎటువంటిదో, అయోధ్యలో మందిర నిర్మాణం అన్నది ప్రభుత్వమే పూనుకోవడం ఎటువంటిదో, ఇప్పుడు ఇది కూడా ఒక మతపరమైనటువంటి దేశంలో ఒక విభజన తీసుకురావడం, We and they, మనము వాళ్ళు అన్న పద్ధతిలో చూపించడానికి వక్ఫ్ బిల్లుకి ఇంత ప్రాధాన్యత. రెండవ, చాలా ఆస్తులు ఉన్నాయి, అపారమైన ఆస్తులు ఉన్నాయి. ఈ దేశాన్ని మొఘలాయులు చా పాలించారనేది ఒక నిజం కదా. దాన్ని ఇప్పుడు వచ్చి ఎవరేం చేస్తారు? దాని గత చరిత్రను ఎవరైనా మార్చగలుగుతారా? హర్షుడైనా, అశోకుడైనా, కనిష్కుడైనా అదంతా గడచిన చరిత్ర. ఎవరు పాలించినా కానీ ఆధునిక ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. రాజ్యాంగంలో ఇరవై ఐదవ అధికరణం నుంచి ఇరవై ఎనిమిదవ అధికరణం వరకు కూడా దేశ ప్రజలు ఏ మతాన్నైనా అనుసరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, మార్చుకోవచ్చు, దానికి అనుగుణంగా సం సంస్థలు పెట్టుకోవచ్చు, ప్రభుత్వానికి సంబంధం ఉండకూడదు అని చెప్తుంది రాజ్యాంగం. మరి అటువంటప్పుడు ఒక మతానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఆస్తులు లేదా వాళ్ళ వ్యవహారాలు వాళ్ళు నిర్వహించుకుంటామంటే దానికి ఎటువంటి అభ్యంతరం ఎందుకు వచ్చింది? కానీ ఇప్పుడు వక్ఫ్ బిల్లులో చేస్తున్న అతిపెద్ద మార్పు, ఇరవై రెండు మంది ఆ బోర్డులో ఉంటే అందులో నలుగురు ముస్లిమేతరులు ఉండవచ్చు, ఉండాలి, ఉండవచ్చు కాదు ఉండాలి నలుగురు. ఒకవైపు తిరుమల తిరుమల దేవస్థానంలోనేమో అన్యమతస్తులు ఉండకూడదని కొండ మీద ఉన్న మామూలు ఏ మెకానిక్లో డ్రైవర్లో వేరే మతాల వాళ్ళు ఉంటే మతాలకు వచ్చిన సమస్య లేదా వెంకటేశ్వర స్వామికి వచ్చిన సమస్య ఏం లేదు, ఆయనకు బీబీ నాంచేత ఆయనకి ఏ సమస్య లేదు. కానీ వీళ్ళు మటుకు అన్యమతస్తులు మేము పంపించేస్తాం, అది ఒక పెద్ద అంటే తి తిరుమలకు ఒక న్యాయమైనప్పుడు వక్ఫ్కి ఇంకో న్యాయం అవుతుందా? టీటీడీలో లేదా తిరుమలలో అన్యమతస్తులు ఉండకూడదు, అసలు ఆ పొడ ఉండకూడదు అనే మాట నిజమైతే అసలు వాళ్ళు జాతీయ స్థాయిలో వాళ్ళ ఆస్తులు, అలాగే రాష్ట్రాల స్థాయిలో ఉండే వక్ఫ్ బోర్డులు వీటిల్లో ముస్లిమేతరులను పెట్టడం అంటే ఆ మతానికి సంబంధం లేని వాళ్ళని పెట్టడం ఎలా పొసుగుతుంది? ఇది చాలా పెద్ద సంస్కరణ అని చెప్పి ఓ పెద్ద ప్రచారం చేశారు. జరిగేదంతా ఒకటే, ఆ వాటి మీద ఒక పట్టు సంపాదించటం. ఇప్పుడు చాలా వరకు ఈ మసీదులు ఇవన్నీ వాటికి సంబంధించి ఉండినవి, వాళ్ళకి సంబంధించి గతంలో ఇచ్చిన ఆస్తులు అలా కొనసాగుతున్నవి, వీటన్నిటి మీద ఎంతవరకు పోయాడంటే ఆ సంబంధిత మంత్రి అసలు ఈ పార్లమెంట్ ఉన్న స్థలం కూడా మాదే అంటారు వాళ్ళు అని వా ఎవరు ఎవరిని ఉద్దేశించి మీరు అంటున్నారు? ఇలా మాట్లాడడం వల్ల అధికారంలో ఉన్న వాళ్ళు దేశ ప్రజల మధ్య మత సంబంధమైన స్పర్ధలు పెరగవా? ఇదేమన్నా మంచిదా? మరి ఎందుకు మోదీ గారు అలా అంటున్నారు? అలాగే దీన్ని బలపరచడం, వాళ్ళకు పూర్తి మెజారిటీ లేదు బీజేపీకి. బీజేపీ ఒక్కదాన్నే అనలేం, బీజేపీ ఇతర పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తే తప్పకుండా ఓడిపోయిండేది. కానీ ఎన్డీఏలో ఉన్న ఒకటి రెండు పార్టీలు కొంత అభ్యంతరాలు చెప్పినా బీజేపీ ఇతర పార్టీలు, తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా బలపరిచింది, కర్ణాటకలో జేడీఎస్ కూడా బలపరిచింది, మహారాష్ట్రలో ఎన్సీపీ చీలిపోయిన తర్వాత వాళ్ళు కూడా బలపరిచారు. బిజు జనతాదళ్ ఇక్కడేమో తటస్థం ఉంది, అక్కడేమో మీ అంతరాత్మను బట్టి ఓటు చేయమని చెప్పింది. ఈ విధంగా ఈ పార్టీలు, అందుకే ఎవరో అంటున్నారు new found secular allies of B J P, Bharatiya Janata పార్టీకి కొత్తగా దొరికిన లౌకిక మిత్రులు ఈ విషయంలో చాలా ఉత్సాహం ప్రదర్శించారు.
వైసీపీ మొదటిసారిగా ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయడం మనం గమనిస్తాం. వాస్తవంగా అంతకుముందు వాళ్ళు బీజేపీతోనే ఉన్నారు, ఇప్పుడు కూడా బీజేపీతోనే ఉన్నారు రాజకీయంగా. అయినా కానీ మతపరంగా ఇది అల్పసంఖ్యాకుల మైనార్టీల యొక్క ప్రయోజనాలకు భిన్ భంగకరం. అలాగే రాజ్యాంగం చెప్పే మత స్వాతంత్రం, మత ప్రచారం అన్న భావానికి కూడా ఇది భిన్నం అనే అభిప్రాయంతో వాళ్ళు దీన్ని వ్యతిరేకించారు. వాళ్ళు ఎంపీ వైవి సుబ్బారెడ్డి ఆయన రాజ్యసభలో దీని మీద మాట్లాడారు. సరే, సహజంగా వామపక్షాలు, కాంగ్రెస్, ఇంకా కొన్ని డిఎంకే, సమాజ్వాదీ పార్టీ ఇట్లాంటివన్నీ కూడా వ్యతిరేకించాయి. అందుకనే ముప్పై ఓట్ల తేడాతోనే అయింది. వీళ్ళు బలపరచకపోతే ఆ బిల్లు తప్పకుండా వీగిపోయి ఉండేది. ఈ బయట ఉన్న పార్టీలు, బీజేపీ ఇతర పార్టీలు కూడా మద్దతు ఇచ్చి ఉండకపోతే కనీసం సమయం కావాలని అడిగి ఉన్నా దీన్ని ఇంకా సాగతీయడానికి ఇంకా సమయం తీసుకొని ఉండొచ్చు. కానీ అలా చేయదలుచుకోలేదు వాళ్ళు పూర్తిగా. నిన్న కూడా నేను చెప్పాను, చంద్రబాబు నాయుడు కానీ నితీష్ కుమార్ కానీ పూర్తిగా బీజేపీతో నడవాలి, తమ ప్రయోజనాలు కాపాడుకోవాలని భావించటం వల్ల వచ్చినటువంటి పరిస్థితి ఇది. దీన్ని మూల మలుపు అంటున్నారు. ఖచ్చితంగా ఇది ఒక మలుపే, దేశ చరిత్రలో మలుపు అని ప్రధాని మోదీ అంటే భారతదేశం యొక్క లౌకిక ప్రజాస్వామ్యంలో ఇది చీకటి రోజు అని సిపిఎం నాయకులు మదురైలో వాళ్ళ మహాసభలో వాళ్ళు ప్రకటించారు. ఇది చీకటి రోజా లేదా ఆయన చెప్పినట్టుగా హిందుత్వ సిద్ధాంతకర్తలు చెప్తున్నట్టుగా కొత్తగా వెలుగు తెస్తుందన్నది మనకు భవిష్యత్తులో తప్పకుండా తెలుస్తుంది. కానీ కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ దీన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేస్తామని చెప్పింది. అలాగే All India Muslim Personal Law Board వాళ్ళు కూడా మేము ఈ బిల్లును ఆమోదించినప్పటికీ కూడా అమలు కానివ్వము, రాజకీయంగా చట్టబద్ధంగా ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి ఏ పరిణామాలు వస్తాయో మనం చూడాలి. ఇంకొకటి, దీని మీద ఆవేశక ఆవేశాలు పెంచాలి అనేటటువంటి మత శక్తులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటికి ఏమి అవకాశం ఇవ్వకుండా ప్రజాస్వామికంగా రాజ్యాంగబద్ధంగానే ఈ పోరాటం సాగాల్సి ఉంటుంది.